నమస్తే, welcome to our channel. Senior journalist Bharadwaja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, విజయ నిర్మల గారు డైరెక్షన్లో కృష్ణ గారు నటించిన దేవదాసు సినిమా 50 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంది సార్. పూర్తయిన సందర్భంగా అసలు అప్పుడు చిత్ర విశేషాలు, ఆ చిత్ర విశేషాలు, అలాగే అప్పుడు జరిగిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే, అంటే ఆ చిత్ర సందర్భంగా ఏమన్నా ఇష్యూస్ ఉంటే కనుక దాని గురించి చెప్తారు?
అంటే దేవదాసు సినిమాని చాలా బిగ్ స్కేల్లో తీశారు అప్పుడు సినిమా స్కోప్లో. అంటే భారతీయ సినిమా చరిత్రలోనే మూడో స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు. సీతారామరాజు సినిమా కృష్ణ గారి బ్యానర్లోనే వచ్చింది. 74లో రిలీజ్ అయింది ఆ సినిమా. 74 మే 1వ తారీఖు రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా చాలా సెన్సేషనల్ హిట్టు. ఆ టైంలో ఒక చిన్న వేరియేషన్ కోరుకున్నాడు కృష్ణ గారు.
Okay sir.
అంటే ఒక విప్లవకారుడు క్యారెక్టర్ చేశాం కాబట్టి వెంటనే వేరే ఒక డిఫరెంట్ క్యారెక్టర్తో ఆడియన్స్లోకి వెళ్ళాలి అని అనుకున్నాడు ఆయన. అలా అనుకుంటూ ఉండగా నిజానికి సీతారామరాజు సినిమా షూటింగు జరుగుతున్నటువంటి టైంలోనే ప్యారలల్గా ఈ పని కూడా జరిగింది.
Okay sir.
Devadasu cinema తీయాలి, దేవదాసులో పార్వతి క్యారెక్టర్ తాను పోషించాలి అనేటువంటి ఒక కోరిక విజయ నిర్మల్ గారికి ఉండేది.
Okay sir.
అంటే సావిత్రి గారికి చాలా పేరు వచ్చింది. అంతకుముందు ఒక దేవదాసు ఉంది. ఆ దేవదాసు అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. అందులో పార్వతి క్యారెక్టరు సావిత్రి గారు చేశారు.
Okay sir.
Parvati character Savitri గారికి చాలా పేరు తీసుకొచ్చింది. పేరు తీసుకొచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ మీద ఒక మోజు ఏర్పడింది వీడికి. ఏర్పడి అది ఆ క్యారెక్టర్ ఎలాగైనా నేను చెయ్యాలి అనేటువంటి ఒక తపన ఉండేది విజయ నిర్మల్ గారికి.
అలాంటి క్యారెక్టర్ మళ్ళీ చెయ్యాలి అని, అదే క్యారెక్టర్ చెయ్యాలి.
అదే క్యారెక్టర్ చేయాలి. అది నవల.
ఓకే సార్. ఆహా.
దేవదాసు అనేది శరత్చంద్ర రాసినటువంటి నవల.
ఓ.
శరత్చంద్ర చటర్జీ గారు రాసిన నవలని తెలుగులో చక్రపాణి గారు అనువదించారు. ఆ నవలని తెలుగు ప్రేక్షకులు విపరీతంగా చదివారు. నిజానికి ఆ నవలని శరత్చంద్ర చటర్జీ డిజోన్ చేసుకున్నాడు, రాసి పబ్లిష్ చేయలే, ఆయనకు నచ్చలేదు కథ, పక్కన పాడేశాడు ఆయన.
ఓకే సార్. ఆహాహా.
డిజోన్ చేసుకున్న చాలా కాలానికి ఆయన ఈ దేశంలో లేని టైంలో ఆయన ఫ్రెండ్కి ఒక అతనికి డబ్బులు అవసరం అయ్యి ఈ నవలని ఒక పబ్లిషర్కి అమ్మేశాడు ఆయన.
ఆహా.
అట్లా బయటకు వచ్చింది. ఒరిజినల్గా ఆయనకే రచయితకే నచ్చని సబ్జెక్ట్ ఇది. ఇది విచిత్రంగా పబ్లిష్ అయిన తర్వాత జనాలు విపరీతంగా చదివారు అన్ని లాంగ్వేజెస్లో. అట్లా తెలుగులో అనువాదం అయింది. ఆయన బెంగాలీ రైటర్.
అవును సార్.
ఇది తెలుగులో విపరీతంగా జనాదరణ పొందడంతో దీన్ని సినిమా తీయాలి అంటే దాదాపు 15 సార్లు సినిమా తీశారు భారతీయ భాషల్లో ఈ కథని.
అట్లా డిఎల్ నారాయణ అని ఒక ప్రొడ్యూసర్కి ఇది సినిమా తీయాలి అని ఒక కోరిక పుట్టింది. పుట్టి ఆయన, సముద్రాల రాఘవాచార్యులు గారు, అలాగే సిఆర్ సుబ్బరామన్ గారు, వీళ్ళందరూ భాగస్వాములుగా వినోద మూవీస్ అనే పేరుతో ఒక బ్యానర్ పెట్టి, వినోద పిక్చర్స్ అనే ఒక బ్యానర్ పెట్టి ఆ బ్యానర్ నుంచి ఈ సినిమాని చేయాలనుకున్నారు. నాగేశ్వరరావుని దేవదాసుగా చేయించి పార్వతి క్యారెక్టర్కి భానుమతి అనుకున్నారు వీళ్ళు మొదట.
ఓ.
అనుకుంటే భానుమతి గారు చేయనని చెప్పారు ఆ సినిమా. ఎందుకు చేయనన్నారంటే ఆవిడకి కొంచెం ఈగో క్లాష్ వచ్చింది.
ఓకే.
ఈగో క్లాష్ అంటే భరణి బ్యానర్లో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసేవాడు ఈ డిఎల్ నారాయణ గారు. నా కంపెనీలో నా దగ్గర పనిచేసినటువంటి అతను ప్రొడ్యూసర్గా చేస్తున్న సినిమాలో నేను హీరోయిన్గా నటించడం ఏమిటి అని ఆవిడ కొంచెం ఈగోకి వెళ్ళి చేయనని చెప్పింది.
నేనెందుకు చెయ్యాలి? ఓకే.
చెప్పిన తర్వాత ఆయన ఓకే అని చెప్పి షావుకారు జానకిని ట్రై చేశాడు. ఆవిడకి డేట్స్ క్లాష్ అయినాయి ఓ తమిళ సినిమాతో. అప్పుడు సావిత్రిని తీసుకున్నాడు ఆయన.
Okay sir.
Savitri గారికి విపరీతంగా పేరు వచ్చింది. ఆ పేరు చూసి అలాంటి క్యారెక్టర్ తాను చేయాలనే తపనతో ఈ సినిమా చేయాలని కృష్ణ గారి దగ్గర ప్రపోజల్ పెట్టింది విజయ నిర్మల. పెడితే చేద్దాం అంటే బిగ్ స్కేల్లో చేద్దాం. అప్పుడు ఒక పద్ధతిలో తీశారు వాళ్ళు.
Okay sir.
Black and white cinema ఇది, 52 ఆ ప్రాంతాల్లో సినిమా అది. కాబట్టి ఇప్పుడు కలర్లో చేద్దాం, తర్వాత టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నికల్గా సినిమా సౌండ్గా ఉండేలా చూద్దాం, స్కోప్లో చేద్దాం అంటే సీతారామరాజుకి ఆల్రెడీ వీళ్ళు స్కోప్ లెన్స్ తెచ్చి చేస్తున్నారు కాబట్టి అదే లెన్స్తో దీనిలో చేద్దాం. విఎస్ఆర్ స్వామి గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. పుష్పాల గోపీకృష్ణ అని ఒక మంచి కెమెరామ్యాన్ ఉండేవాడు ఆ రోజుల్లో. ఆయన వీళ్ళందరి సపోర్ట్ తీసుకుని ఆ సినిమాని డిజైన్ చేశారు.
Okay sir.
ఈ టైంలో డిఎల్ నారాయణ గారు వచ్చి కృష్ణ దగ్గర అడిగాడు, బాబు దేవదాసు హక్కులు అమ్మేద్దాం అనుకుంటున్నాను, పాత దేవదాసు హక్కులు, అవి మీరు తీసుకోండి, తీసుకుంటే ఆ సినిమా మీ కాంపౌండ్లో ఉంటే బెటర్, ఎందుకంటే మీరు ఈ సినిమా చేయాలనుకుంటున్నారు కాబట్టి అన్నాడు ఆయన. అంటే కృష్ణ ఏం చెప్పాడంటే, మేము ఒరిజినల్ రైటర్ ఫ్యామిలీ నుంచే రైట్స్ తీసుకుంటున్నామండి, ఆల్రెడీ ఆ పని మొదలైంది అప్పటికి. మొదలై వాళ్ళకి కొంత పేమెంట్ చేస్తున్నారు, వాళ్ళు ఆ హక్కులకు సంబంధించి డాక్యుమెంట్స్ పంపించాల్సి ఉంది. ఆ రోజుల్లో అంతా పోస్టల్ లావాదేవీలు కాబట్టి వెయిట్ చేస్తున్నారు వీళ్ళు.
Okay sir.
మేము వెయిటింగ్లో ఉన్నాము కాబట్టి ఒరిజినల్ రైటర్ దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ నుంచే రైట్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇది కొనాల్సిన అవసరం లేదు అని చెప్పాడు ఆయన.
ఓ.
చెప్పినప్పుడు సరే మీ ఇష్టం అని వదిలేశాడు. డిఎల్ నారాయణ గారితో 2 ప్రాజెక్టులు అలా అయినాయి కృష్ణ గారికి. సీతారామరాజు అనే ప్రాజెక్టు కూడా యాక్చువల్గా డిఎల్ నారాయణ గారిదే, ఆయన దగ్గర నుంచి ఈయన తీసుకున్నాడు అది. అలా దేవదాస్ ప్రాజెక్టు కూడా ఇచ్చేస్తాను మీకే అంటే ఈయన వద్దన్నాడు. ఆయన దగ్గర ఉండిపోయింది. అది అక్కినేని నాగేశ్వరరావు గారు కొనుక్కున్నాడు.
అక్కినేని నాగేశ్వరరావు గారు కొనుక్కుని దాన్ని కొత్త ప్రింట్లు వేయించి రెడీగా పెట్టుకున్నాడు. వీళ్ళు ఆ రోజుల్లో సినిమా తీయటం అంటే ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ముందు ప్రొడ్యూసర్లు కథ తయారు చేసుకుని మెడ్రాస్లో కథలు తయారు చేసుకున్న నిర్మాతలు విజయవాడ వచ్చేవాళ్ళు. విజయవాడలో డిస్ట్రిబ్యూటర్లు ఉండేవాళ్ళు. టోటల్ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థలన్నీ విజయవాడలో ఉండేవి.
ఓకే.
విజయవాడ వచ్చి నవయుగ వాళ్ళని కలిశారు. నవయుగ అంటే కాట్రగడ్డ వాసు గారు, తర్వాత పర్వతనేని చంద్రశేఖరరావు గారు, వాళ్ళు దాని సారథులు. పర్వతనేని చంద్రశేఖరరావు గారిని కలిశాడు ఆయన, కృష్ణ గారు కలిసి దేవదాస్ చేయాలనుకుంటున్నాము అంటే ఓకే, నో ప్రాబ్లం, చేయొచ్చు, బాగానే ఉంటుంది. నవయుగాలో అక్కినేని గారు కూడా భాగస్వామి,
ఆహా! Okay sir.
ఆయన ఒక కొద్దిపాటి భాగంతో ఉండేవాడు దానిలో. నాగేశ్వరరావు గారి సినిమాలు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసిన సినిమాలు అవన్నీ కూడా వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. కాబట్టి వాళ్ళు నాగేశ్వరరావుతో ఉన్న స్నేహం కొద్దీ సరే దేవదాస్ మీరు చేయండి, నో ప్రాబ్లం, ఎంత అవుతుందో బడ్జెట్ చెప్పండి, మా డబ్బులు మేము ఇస్తామన్నారు. వీళ్ళు ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే బడ్జెట్ వేసుకుని వచ్చిన తర్వాత ఆ బడ్జెట్లో 40% డబ్బులు వాళ్ళు ఇచ్చేవాళ్ళు. రిమైనింగ్ డబ్బులు ప్రొడ్యూసర్ వేసుకుని సినిమా కంప్లీట్ చేసి వీళ్ళకే ఇచ్చేవాడు. వీళ్ళు రిలీజ్ చేసి ఆ వచ్చిన డబ్బులు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో జమేసుకుని ఓవర్ఫ్లో ప్రొడ్యూసర్కి ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఆ లెక్కలో వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు. దేవదాస్ సినిమా రెడీ అయిపోయింది. రిలీజ్ అవుతూ ఉండగా అక్కినేని నాగేశ్వరరావు గారు సైలెంట్గా దాన్ని ప్రింట్లు వేసేసి, ఇంకొక డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు అప్పుడు, అన్నపూర్ణ పేరుతోనే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ ఉండేది.
Okay sir.
వాళ్ళ నేతృత్వంలో ఆ సినిమాని రిలీజ్ చేశాడు ఆయన, పాత దేవదాసు, డిఎల్ నారాయణ గారి దేవదాసుని వేదాంతం రాఘవయ్య గారు డైరెక్ట్ చేశాడు.
ఓకే. అంటే మళ్ళా రిలీజ్ చేశారు కదా సార్?
అంటే అప్పటికే 5-6 సార్లు రిలీజ్ అయింది ఆ సినిమా, అప్పుడు మళ్ళీ రిలీజ్ చేశారు.
ఆహా! మళ్ళీ రిలీజ్ చేశారు. ఓకే.
రిలీజ్ చేసేసరికి కంపారిజన్ వచ్చింది
ఈ దేవదాస్‌కి, ఆ దేవదాస్.
ఈ దేవదాస్కి, అలాగే ఇక్కడేమో కృష్ణ గారి నటనకి, నాగేశ్వరరావు నటనకి, బాలసుబ్రహ్మణ్యం పాడాడు ఇక్కడ కొత్త దేవదాసులో పాటలు.
ఓహ్! హుహు. హ్మ్. హ్మ్.
ఈ పాటలకి పాత దేవదాసులో ఘంటసాల గారు పాడిన పాటలకి కంపారిజన్ వచ్చేసి వాళ్ళు చాలా అద్భుతంగా పాడాడు ఆయన, అద్భుతంగా నటించాడు.
ఘంటసాల గారి పాట.
అలాగే సావిత్రి గారికి, విజయ నిర్మల గారికి కూడా కంపారిజన్ వచ్చేసి ఆ స్థాయిలో ఈ సినిమా లేదు, టెక్నికల్గా హడావిడి చేశారు, స్కోప్లో తీశారు, కలరు స్కోపు ఇవన్నీ యాడ్ అయినాయి, కానీ కంటెంట్ పరంగా దాంతో పోటీ చేయదగ్గ సినిమా కాదు ఇది అని జనాలు అభిప్రాయపడ్డారు.
ఆహా!
అంటే నిజానికి ఆ సినిమా రిలీజ్ చేయకుండా ఉండి ఉంటే, డిఎల్ నారాయణ గారు చెప్పినట్టు ఆ రైట్స్ కొనుక్కుని తన దగ్గరే పెట్టుకుని ఉంటే కృష్ణ గారు ఈ సినిమా కొత్తగా సరదాగా చూసేవాళ్ళు. ఆ టైంలో పాత దేవదాస్ రిలీజ్ చేయడంతో ఈ కంపారిజన్లో ఆ సినిమా విపరీతంగా ఆడింది. అదేమో పాత దేవదాసు విపరీతంగా ఆడేసింది, చాలా చోట్ల 50 రోజులు 70 రోజులు అలా ఆడేసింది.
ఓహ్!
ఈ సినిమానేమో ఫ్లాప్ అయింది. ఇది ఫ్లాప్ అయ్యేసరికి నష్టాలు చాలా భారీగా వచ్చినాయి.